చెప్పండి. కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే అర్థం తెలుసా? అంటే కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు వ్యర్థం చేయకూడదంటే కాలం గడిచే కొద్దీ ఆయుర్దాయం గడిచిపోతుంది. ఆయుర్దాయం గడిచిపోతే యముడు వచ్చేస్తాడు. యముడికి దయ ఉంటుందా? ఎవరినన్నా తీసిపోతాడు, ఎప్పుడైనా తీసిపోతాడు, ఎక్కడైనా తీసిపోతాడు, కుక్కలా తోసుకుపోతాడు. కాబట్టి యముడు వచ్చే లోపల కర్తవ్యం హరికీర్తనం అన్నారు. కాబట్టి మన కర్తవ్యం ఏంటి? భగవంతుడి నామకీర్తన చేయడం. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హర హర మహాదేవ. కాబట్టి రోజు మీరు భగవన్నామాన్ని జపం చేయండి, హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి, శివుడి యొక్క అనుగ్రహం, విష్ణు యొక్క అనుగ్రహం పొందండి. రోజు పిల్లలకి నేర్పించండి. ఆడపిల్లలు ఉంటే గాజులు వేసుకోమని, బొట్టు పెట్టుకోమని, మరి ఆవగింజలో అరవయో భాగం పెట్టుకోకుండా కాస్త కనబడేటట్టు పెట్టుకోమని. నిన్న ఎవరో మొన్న ఎవరో వీడియో పంపించారు. ఆ వీడియోలో పిల్లకి ఎనిమిదేళ్ళు పదేళ్ళు ఉండొచ్చు, భగవద్గీత శ్లోకాలు చెప్పింది, వెరీ గుడ్. కానీ చేతికి గాజులు లేవు, మొఖాన బొట్టు లేదు. నేను వాళ్ళ బాబాయ్ ఏమో పంపించాడు, ఏమయ్య బా బాగా చెప్పింది కానీ ముఖం ఏమీ బొట్టు లేదు, చేతికి ఏమీ లేదు అంటే, ఇందాక మళ్ళీ ఆ పిల్ల గాజులు వేసుకుని బొట్టు పెట్టుకుని మళ్ళీ వీడియో పంపించారు. ఏంటి, మనం చెప్తే వింటారా వినరా? మనం చెప్పట్లేదు. ఏం చెప్తున్నాం మనం? బాగా చదువుకో, బాగా చదువుకో, బాగా చదువుకుని ఇది ఎవరితోనే లేచిపోద్ది, మేరా సలీం ఐసా నయ్యి అంటది. ఆ తర్వాత సూట్ కేసులో బాడీ వచ్చేస్తుంది, లేదా ఫ్రిడ్జ్లో ముప్పై ఆరు ముక్కలు అయిపోద్ది. అందుకని చెప్పాలి, కూర్చోబెట్టి చెప్పాలి, గుడికి తీసుకొచ్చి చెప్పాలి. మూడు ముఖ్యం అని చెప్పాలి. ఏంటి ఆ మూడు? కట్టు, జుట్టు. అప్పుడే నువ్వు హిట్టు, లేకపోతే పట్టం. అర్థమైందా? ఇదే ఏ నెల అండి ఇది? మే నెల అంటే ఎండలు కదా. ఎండల కాలం అయినప్పటికీ వాళ్ళ ఆడపిల్లలు బురకాలు వేసుకుని నల్ల బురకాల్లో అరటిపండు మగ్గినట్టు మగ్గిపోతుంటారు. ఎందుకని? అది వాళ్ళ సిస్టమ్, అది వాళ్ళ system. They that girls never say my ఇష్టం, they follow the కష్టం వితౌట్ కష్టం. అందుకని మనం మన పిల్లల్ని సంస్కృతికి ఆధారంగా పెంచుదాం, మన ధర్మాన్ని పంచుదాం, నిలబెడదాం. హర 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 జై మహాకాల్, నాన్న రోజు సూర్య నమస్కారం చేయండి, మంత్రం చేయండి.
మహాదేవ్ మహాదేవ్, జై మహాకాల్,
నాన్న జై శ్రీరామ్.
జై.